సో హాయ్ గాయ్స్, మళ్ళీ అయితే నేను రిటర్న్ ఛానల్లోకి వచ్చేసాను అన్నమాట. తప్పకుండా ప్రతిరోజు వస్తా. అయితే రోజు ఆటోకి వెళ్తున్నా. ఈరోజు కూడా ఆటోకి వచ్చాను. అయితే సిటీకి వచ్చాను అన్నమాట. ఏమన్నా ఆటో తప్పకుండా ప్రతిరోజు వస్తా, ప్రతి వీడియోలో ఉంటాను. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు మాత్రం చూడండి తప్పకుండా. Thank you, thank you. మనం లేకుండా వీడియో చేస్తా అన్నారు. మనం అయితే దగ్గర దగ్గర ఒక 5-6 రోజులు అవుతుంది ఛానల్లో నుంచి పక్కెళ్ళిపోయి. ఒక్కరోజు కూడా వీడియో సరిగ్గా అప్లోడ్ చేయలేకపోయారు. పిల్లలు మళ్ళీ పిలుస్తున్నారు, తప్పకుండా ఛానల్కి వస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.